Sandhya theatre తొక్కిసలాట ఘటన, allu arjun అరెస్ట్ లాంటి కీలక పరిణామాల తర్వాత టాలీవుడ్ ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Command control సెంటర్లో ఈ సమావేశం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా సినీ పరిశ్రమపై తీవ్ర విమర్శలు చేశారు సీఎం రేవంత్. చిన్నారి హాస్పిటల్లో చావుబతుకుల్లో ఉంటే ఒక్కరు కూడా వెళ్లి పరామర్శించలేదని మండిపడ్డారు. అంతేకాదు, ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ రేట్లు పెంచడం లాంటి వెసులుబాటు ఇచ్చేదే లేదని తేల్చి చెప్పారు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్తో చర్చించేందుకు టాలీవుడ్లోని ప్రముఖ హీరోలు, దర్శకులు వెళ్లారు. Telangana film development corporation chairman Dil Raju నేతృత్వంలో ఈ భేటీ జరిగింది. పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య వారధిగా తాను ఉంటానని, సీఎం తన మీద భరోసా ఉంచారని దిల్ రాజు అన్నారు. ఈ సమయంలోనే టాలీవుడ్ పెద్దలు సీఎంని కలవడం ఆసక్తికరంగా మారింది. ఈ భేటీకి హాజరైన వాళ్లలో ఇరవై ఒక్క మంది నిర్మాతలున్నారు. దర్శకుల్లో కొరటాల శివ, రాఘవేంద్రరావు, హరీష్ శంకర్, సాయి రాజేష్ తదితరులు ఉన్నారు. ఇక హీరోల్లో నాగార్జున, వరుణ్ తేజ్, సాయి దుర్గతేజ్ సహా మొత్తం పదకొండు మంది ఉన్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి కూడా సీఎంని కలుస్తారని ప్రచారం జరిగినా ఈ లిస్టులో మాత్రం ఆయన పేరు కనిపించలేదు.